వీక్షకులందరికీ నమస్కారం. జులై మాసమందు ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయంలోకి వెళ్లే ముందు జులై మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం గమనించాలి. ఒక జులై నెలలోనే చాలా విచిత్రమైనటువంటి స్థితి కనబడుతూ ఉన్నది. పద్నాలుగవ తారీఖు నాడే మొత్తం గ్రహాల యొక్క మార్పు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పచ్చు. పద్నాలుగో తారీఖునే శని వక్రగతిని ప్రారంభం చేస్తారు. అంటే ఇప్పుడు మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి శనేశ్వరుడు వక్రగతిని ప్రారంభం చేసి నవంబర్ పన్నెండవ తారీఖు వరకు వక్రించి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. దీని తాలూకు ప్రభావం ఉంటుంది. ఇది పద్నాలుగో తారీఖునే ప్రారంభమవుతుంది. అలాగే పద్నాలుగవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభం, అంటే సూర్యుడు మిథున రాశిని వదిలిపెట్టి కర్కాటక సంక్రమణం చేసేటువంటి పుణ్యకాలం కూడా పద్నాలుగే. అలాగే సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నటువంటి కుజుడు పద్నాలుగవ తారీఖు నాడే సింహరాశిని వదిలిపెట్టి ఉత్తర ఫల్గుని రెండవ పాదంలోకి కన్యారాశిలోకి ప్రవేశించేటువంటి రోజు పద్నాలుగవ తారీఖే. అలాగే పద్నాలుగవ తారీఖు నాడే వృషభ రాశి యందు స్వక్షేత్రంలో సంచరిస్తూ ఉన్నటువంటి శుక్రుడు మిథునంలోకి ప్రవేశం చేస్తారంటే మిథున సంక్రమణం శుక్రుడికి పద్నాలుగవ తారీఖు నాడే. అలాగే జూలై పద్నాలుగవ తారీఖు నాడే బుధుడు వక్రగతిని ప్రారంభం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, కుజుడు, రవి, అలాగే శుక్రుడు ఈ మూడు గ్రహాలు కూడా పద్నాలుగవ తారీఖున సంక్రమణం చేయబోతూ ఉంటే శనేశ్వరుడు అలాగే బుధుడు ఈ రెండు గ్రహాలు కూడా తమ యొక్క వక్రగతిని ప్రారంభం చేయబోతూ ఉన్నాయి. బుధుడైతే ఆయన ఉన్నటువంటి రాశి కర్కాటకంలోనే వక్రించి సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే పద్నాలుగవ తారీఖు నాడు ఒక్కరోజు నాడే ఐదు గ్రహాల తాలూకు కదలికలు జరగడం అనేటువంటిది కూడా ఆ రోజుకి ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకోబోతూ ఉన్నది. కాబట్టి ఇది ముఖ్యమైనటువంటి డేటు. ఇది ద్వాదశ రాశుల వారి యొక్క జీవన గమనాన్ని మార్చేటువంటి డేటుగా మనం చెప్పవచ్చు. సరే, ఇలా ఉన్నప్పుడు గ్రహస్థితిని పరిశీలిస్తే మరి ఈ మాసంలో శనేశ్వరుడు మీనమందు సంచారం చేస్తూ ఉన్నారు. వక్రించినా మీనంలోనే ఉంటారు. పద్నాలుగవ తారీఖు వరకు రవి మిథునంలో ఉంటారు. పద్నాలుగు తర్వాత కర్కాటకానికి వస్తారు. అలాగే రాహుకేతువులు కుంభరాశి యందు సింహరాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. కుజుడు పద్నాలుగు వరకు సింహమందు, తదుపరి కన్యయందు సంచారం చేస్తారు. అలాగే రవి యొక్క సంచారం కూడా రెండు రాశుల్లోనే ఉంటుంది. ఇలా ఇటువంటి గోచార పరిస్థితి దృష్ట్యా ద్వాదశ రాశుల వారికి మనం ఉండేటువంటి ఫలితాలను కూడా, అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ జూలై నెలలోనే గురుమౌఢ్యమి అనేటువంటిది కూడా వెళ్ళిపోబోతూ ఉన్నది. ఆల్మోస్ట్ ఈ మార్చి నెలలో వచ్చినటువంటి మార్చి కాదు క్షమించాలి, జూన్ నెలలో వచ్చినటువంటి ఈ గురుమౌఢ్యమి కొంతకాలం పాటు ఉన్నది. ఆ గురుమౌఢ్యమి జూలై ఏడవ తారీఖు తోటి వెళ్ళిపోతూ ఉన్నది. ఈ గురుమౌఢ్యమి వెళ్ళిపోయినా కూడా ఆషాఢ మాసం కాబట్టి ఇది శూన్యమాసము అంటారు. ఈ శూన్యమాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. అంటే వివాహాది, ఉపనయనాది క్రతువులు, శంకుస్థాపనలు అంటే గృహారంభాలు, గృహప్రవేశాలు ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. అలాగే ఈ మాసానికి ఇంకొక ప్రాముఖ్యత ఉన్నది. ఏమిటి అంటే మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రం రెండూ కూడా కలిపొచ్చేటువంటి మాసం ఈ మాసం. కాబట్టి ఆ ఆరుద్ర మాస శివరాత్రి మరి రెండు శివ సంబంధమైనటువంటివే కాబట్టి దాన్ని పురస్కరించడం కూడా మన భవిష్య దర్శిని సంస్థ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు మహారుద్ర యాగాన్ని పాలకొల్లులో నిర్వహించబోతూ ఉన్నాం. ఆ విషయం గురించి కూడా త్వరలోనే వీడియో చేస్తాను. అయితే ఇది ఈ మాసం యొక్క ప్రాముఖ్యత. అలాగే ద్వాదశ రాసుల వారికి కూడా ఈ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి జూలై నెలలో ఉండేటువంటి గ్రహస్థితి గమనిస్తే షష్ఠ స్థానమందు శని వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. పంచమంలో రాహు ఉన్నారు. అలాగే నవమ స్థానంలోకి శుక్రుడు వెళ్ళిపోతారు. అక్కడికి మూడు గ్రహాలు అనుకూల్యత తగ్గిపోతుంది. అలాగే దశమంలో బుధుడు ప్రతికూలం. పన్నెండవ స్థానానికి కుజుడు వస్తున్నారు. కుజుడు వ్యయస్థాన స్థిత గ్రహంగా తులారాశి వారికి ప్రతికూలం. అంటే ఐదు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. గురుబలం ఉంది, పద్నాలుగవ తారీఖు వరకు కుజబలం ఉంది. అలాగే పద్నాలుగవ తారీఖు దాటాక రవి బలం ఉంది. మిగతా మూడు నాలుగు గ్రహాలు కూడా యోగిస్తూ ఉన్నాయి. అయితే ప్రధానంగా యోగించేటువంటి గ్రహాలు అంటే మనం ఆధారపడవలసింది మాత్రం గురువు, రవి. ఈ రెండు గ్రహాలపైనే ఆధారపడి ఈ మాసంలో తులారాశి వారు ముందుకు వెళ్ళాలి. మరి గత మాసంతో పోల్చుకుంటే బలం అనేటువంటిది తగ్గుతుంది. ఎందుకంటే ప్రధానంగా మరి గత మాసంలో లాభస్థాన స్థిత కుజుడు, ఇప్పుడు కూడా పద్నాలుగవ తారీఖు వరకు కుజబలం ఉన్నది. పద్నాలుగు వరకు ఇబ్బంది ఏం లేదు. పద్నాలుగు దాటాక ఉండేటువంటి గ్రహస్థితి గురించి మనం చెప్పుకుంటున్నాం. పద్నాలుగో తారీఖు వరకు గురుబలం ఉంది, కుజబలం ఉన్నది, శని బలం ఉన్నది, ఇలా గ్రహాలన్నీ అనుకూలంగానే ఉన్నాయి, అదేమి ఇబ్బంది లేదు. పద్నాలుగు దాటాక మాత్రం కొంత బలాబలాలు తగ్గుతూ ఉన్నప్పుడు అన్ని విషయాలపైన ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, లేదా ఏదైనా చదువు పరంగా ఉండేటువంటి అన్ని విషయాల యందు కూడా కొంత జాగ్రత్తగా ప్రవర్తన చేయాలి.
ఒకవేళ ఏదైనా ఉద్యోగాన్ని మార్చవలసి వచ్చింది అనుకోండి, పద్నాలుగవ తారీఖుకు ముందు ఉద్యోగ మార్పు చేసేయాలి. ముఖ్యమైన వ్యక్తులను కలవాలి, లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి, లేదు మరి ఇతరత్ర శుభ కార్యక్రమాల గురించి చర్చించాలి, శుభ కార్యక్రమాల గురించి ఆలోచించాలి. ఇలా ఏది తీసుకున్నా కూడా పద్నాలుగో తారీఖుకు మునుపే వాటన్నిటినీ పూర్తి చేసేసుకుంటే కొంత దైవ బలం, ప్రత్యేకించి గ్రహాల యొక్క బలం అనేటువంటిది ఉంటుంది. పద్నాలుగు దాటాక స్థానచలనానికి అవకాశం ఉంటుంది. అనగా ఏదైనా ఉద్యోగపరంగా మార్పు, వ్యాపారపరమైనటువంటి మార్పు, గృహ మార్పు దగ్గర నుండి ఏదైనా మార్పు జరగవచ్చును. అలాగే కొంత ఖర్చు అధికంగా కనబడుతూ ఉన్నది. వ్యయ ప్రయాసలకి లోనై ప్రయాణాలు చేసేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే కొంత ఇందాక చెప్పుకున్నట్టు ఖర్చు కనబడుతూ ఉన్నది. ఈ విషయాలు మినహాయించి మిగతా పరిస్థితులన్నీ కూడా కొంత బాగానే ఉంటాయి. కాబట్టి తులారాశి వారు ప్రత్యేకించి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, పద్నాలుగవ తారీఖు దాటాక కొంత గ్రహాల తాలూకు బలాబలాలు తగ్గుతూ ఉన్నాయి కాబట్టి ఈ లోపులోనే మనకి ఈ నెలలో ముఖ్యమైనటువంటివన్నీ చక్కబెట్టేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. పద్నాలుగవ తారీఖు దాటాక గ్రహాల తాలూకు అనుకూలతల కోసమై ఏదైనా ఒక పనిని నిదానంగా ముందుకు తీసుకువెళుతూ ఉండడం, అలాగే ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆరాధన చేస్తూ ఉండడం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం, అలాగే లక్ష్మీ నృసింహ కరావలంబాన్ని పారాయణ చేస్తూ ఉండడం, వాటి ద్వారా కూడా కొంత మెరుగైనటువంటి ఫలితాలు సాధించవచ్చు. స్వస్తి.